గర్భవతి సవతి కూతురు మూడవ భాగం. గర్భవతి సవతి కూతురు రెండవ భాగంలో ఎలాగైనా కడుపుతో ఉన్న సవతి కూతురు నందినిని వదిలించుకోవాలని అపర్ణ చూస్తూ ఉంటుంది. మందులు అయిపోయాయని వెళ్ళి తెచ్చుకుందామని తన తండ్రి అంజయ్యను నిద్రలేపుతోంది నందిని. అది తెలుసుకున్న అపర్ణ ఇదే వంకతో గర్భవతి సవతి కూతుర్ని బయటకు తీసుకువెళ్లి ఏదో ఒక విధంగా తనకు రక్తస్రావం జరిగి కడుపు పోగొట్టాలని చూస్తోంది. ఇక నందినికి కుక్కలంటే భయమనే విషయం అపర్ణ తెలుసుకుంటోంది. కావాలనే రోడ్డు మీద కుక్కను కొడుతోంది. దాంతో ఆ కుక్క వాళ్ళని వెంబడిస్తూ ఉంటుంది. హుషారుగా తెలివైన అపర్ణ గోడచాటున దాక్కుని కుక్క నుంచి తప్పించుకుంటోంది. కాని ఆమె గర్భవతి సవతి కూతురు నందిని మాత్రం అలా ముందుకు పరిగెడుతూ ఉంటోంది. ఇక ఆ తరువాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. రాత్రి నందిని వెనకాలే కుక్క పరిగెడుతూ ఉంటోంది. కడుపుతో ఉన్న నందిని ఎక్కువ దూరం పరిగెత్తలేకపోతూ ఉంటోంది. అలా పరిగెత్తి పరిగెత్తి ఒకచోట ఆగిపోతోంది నందిని. బాగా ఆయాసపడుతూ ఉంటోంది. ఇదంతా గోడచాటున దాక్కుని అపర్ణ చూస్తూ ఉంటోంది.
ఓసే కుక్క, దాన్ని కరవవే, నీకు కోడి మాంసం మేక మాంసం ఏది కావాలంటే అది పెడతానే. దాన్ని కాలునో చేయినో గట్టిగా కొరకవే, పావు కిలో మాంసం బయటికి రావాలి నువ్వు కొరికావంటే.
అలా అంటూ ఉంటోంది అపర్ణ. నందిని ఆయాసపడుతూ ఉంటుంది. కుక్క నందిని ముందు నిలబడి ఆమెను చూస్తూ గట్టిగా అరుస్తూ ఉంటుంది.
చూడువే, నేను అసలే గర్భవతిని, ఎక్కువ దూరం కూడా పరిగెత్తలేను. నిన్ను కొట్టింది కూడా నేను కాదు, మా పిన్ని ఇక్కడ ఎక్కడో దాక్కొని ఉంటుంది. నన్ను వదిలే
అని రెండు చేతులు జోడించి వేడుకుంటోంది నందిని. ఇక అది చూసిన కుక్క తన రెండు కాళ్ళని ఎత్తి నందినికి నమస్కారం చేస్తోంది. అది చూసిన అపర్ణ చాలా ఆశ్చర్యపోతోంది.
దీని కుక్కల భాష కూడా వచ్చాయేంటి? కరుస్తుందనుకుంటే కాళ్ళతో దండం పెడుతుంది
అనుకుంటూ గోడచాటున ఉన్న అపర్ణ నందిని దగ్గరికి వస్తోంది. అపర్ణను చూసి కుక్క కోపంగా అరుస్తూ ఉంటుంది. ఇక అది చూసిన అపర్ణ ఇలా అంటోంది.
ఇదేమిటి, దాన్ని చూసి దండం పెట్టింది, నన్ను చూసి అరుస్తుంది. కొంపతీసి దీనికి దాని భాషలో నన్ను కరవమని చెప్పిందా ఏంటి నా సవితి కూతురు?
అపర్ణ అలా అనుకుంటూ ఆ కుక్కను చూస్తూ ఉంటుంది. అక్కడి నుంచి నందిని మెడికల్ షాప్ ఎక్కడ ఉందోనని చూసుకుంటూ అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇక అది చూసిన అపర్ణ ఇలా అంటోంది.
ఓసే నందిని, ఆగవే, నేను కూడా వస్తున్నాను. ఈ కుక్కకి ఏం చెప్పావే, ఇది నన్ను చూసి అరుస్తుంది. ఇప్పుడు దీని నుండి తప్పించుకోవడం ఎలా
అని భయపడుతూ అంటోంది అపర్ణ. కుక్క అరుస్తూ ఉంటోంది. అపర్ణ ఎటు వెళితే అటుగా కుక్క కూడా వస్తూ ఉంటోంది. ఏం చెయ్యాలో అపర్ణకు అర్థం కావటం లేదు. కరిపించుకోకుండా ఆ కుక్క నుంచి తప్పించుకోవాలి. ఈ విషయం ఎలాగో అపర్ణ బుర్రకు తట్టడమే లేదు. కుక్క మాత్రం గట్టిగా అరుస్తూనే ఉంటుంది.
నీకు దండం పెడతానే, కావాలంటే kilo chicken, kilo mutton, kilo చేపలు, అలాగే కిలో గుడ్లు అన్నీ నీకు వండి పెడతాను, నన్ను వదిలేవే.
అపర్ణ మాటలు విన్న కుక్క అరవడం ఆపేస్తోంది. ఆశగా అపర్ణనే చూస్తూ ఉంటోంది. ఇక అది చూసిన అపర్ణ ఇలా అంటోంది.
ఓహో, కుక్కలకు కూడా మనుషులు మాట్లాడుకునే భాష వచ్చేమో. బతికిపోయాను. ఎలాగోలా దీని నుండి తప్పించుకుంటే చాలు. ఈ కుక్కకు కూడా నాలాగే చికెను, మటను, చేపలు, గుడ్లు అంటే ఇష్టం కాబోలు. వాటిని చెప్పగానే అరవకుండా ఆగిపోయింది. వామ్మో, ఇంటికెళ్ళిన తర్వాత దీనికి మనం చెప్పినవన్నీ చేసి పెడతామా ఏంటి? పిచ్చిది, నేను చెప్పగానే భలే నమ్మేసింది
అనుకుంటూ అక్కడి నుంచి రెండడుగులు ముందుకు వేస్తోంది. అపర్ణ కన్నింగ్ మనసును అర్థం చేసుకున్న ఆ కుక్క మళ్ళీ అరుస్తూ ఉంటోంది. వెంటనే కాలు మీద కరుస్తోంది. కండను లాక్కొని అక్కడి నుంచి వెళ్తోంది ఆ కుక్క. ఇక అపర్ణ గట్టిగా అరుస్తోంది. కాలుకు గాయమే రక్తం గారుతూ ఉంటోంది అపర్ణకి. నడవలేకపోతూ ఉంటోంది అపర్ణ. ఇక బాధపడుతూ ఇలా అంటోంది.
ఇదేమిటి ఈ కుక్క ఎలా చేసింది? గర్భంతో ఉన్న నా సవితి కూతుర్ని కరిచి కండ పీక్కొని పోతుంది అనుకుంటే నన్ను కరిచి నా కండ పీక్కొని పోతుంది
అనుకుంటూ అపర్ణ బాధపడుతూ నెమ్మది నెమ్మదిగా అక్కడి నుంచి నడుస్తూ ఇంటికెళ్తోంది. ఇంటి గుమ్మం దగ్గరే నిలబడి చూస్తున్న అంజయ్యకు కాలు తగిలిన గాయంతో ఒక్కతే వచ్చిన భార్య అపర్ణ కనబడుతోంది. కాని తన గర్భంతో ఉన్న కూతురు నందిని మాత్రం కనపడదు. చాలా ఆతృతగా అడుగుతాడు అంజయ్య, అపర్ణ, అపర్ణ, నా కూతురెక్కడా? నందిని ఎక్కడుందే?
కాలికెంత పెద్ద గాయమై రక్తం కారుతూ నేను బాధపడుతుంటే నన్ను పట్టించుకోవడం వదిలేసి గర్భంతో ఉన్న నా సవితి కూతుర్ని అడుగుతావా? అసలు నువ్వు మనిషివేనా? కంటి ముందున్న పెళ్ళం కనబడట్లేదు గాని మందులకు పైన కూతురు కనబడడం లేదని తెగ హైరానా పడుతున్నాడమ్మా.
ఇక అపర్ణ మాటలు పట్టించుకోకుండా ఇంటి నుంచి బయలుదేరుతాడు అంజయ్య. తన కూతురు నందిని ఎక్కడ ఉందోనని అలా వీధి వెంట నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు అంజయ్య. మెడికల్ షాప్కి వెళ్ళి మందులు తీసుకుని తిరిగి భయం భయంగా ఇంటివైపు వస్తూ ఉంటోంది నందిని. నందిని పక్కనే ఆ కుక్క కూడా తోడుగా నడుస్తూ ఉంటోంది. తన పక్కన ఉన్న కుక్కను చూడగానే నందినిలో ఏదో తెలియని ధైర్యం వచ్చినట్టు అవుతోంది. ఇక అలా ముందుకు నడుస్తూ ఉంటోంది నందిని. ఒక రెండు నిమిషాల తర్వాత తండ్రి కూతురిద్దరూ కలుసుకుంటారు. అది చూసి అక్కడి నుంచి కుక్క వెళ్ళిపోతోంది. ఏమ్మా నందిని, మందులు దొరికాయా?
తీసుకున్నాను నానా.
ఇలాంటివేమైనా ఉంటే ముందే చూసి నాకు చెప్పు తల్లి. ఈ చీకట్లో అసలే రోజులు బాగోలేవు. నీకేదన్నా జరిగితే రేపు అల్లుడికి ముఖం ఎట్లా చూపిస్తాను చెప్పు తల్లి.
అలాగే నాన్నా.
అలా మాట్లాడుకుంటూ ఇద్దరూ ఇంటికొస్తారు. ఇంట్లో సోఫాలో కూర్చొని కుక్క కరిచిన కాలును చూసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది అపర్ణ.
ఈ ఇంటికి ఏ పాపం చుట్టుకుందో ఏమో, అది ఇప్పుడు నన్ను గాయపరిచింది. ఆ తర్వాత ఇంకేం చేస్తుందో ఏమో
అంటూ గట్టిగట్టిగా ఏడుస్తూ ఉంటుంది అపర్ణ. ఆ అరుపులకు గీత బయటకొస్తోంది. తన తల్లికి తగిలిన గాయాన్ని చూడగానే నందిని మీద ఎక్కడా లేని కోపం వస్తోంది గీతకి. ఇక అదే కోపంతో నందిని దగ్గరికి వచ్చి కొట్టబోతోంది. తండ్రి అంజయ్య అడ్డుకుంటాడు.
గీత, నీకంటే పెద్దదాని మీద చెయ్యెత్తుతావా? ఇంకోసారి ఇలా చేసావంటే కూతురు అని కూడా చూడని ఏమనుకుంటున్నావో?
అంటే గర్భంతో ఉన్న సవితి కూతురు ముందు నా కూతుర్ని పట్టుకొని అలా అంటారా? అంటే నీకు మాకన్నా అదే ఎక్కువైందా?
అపర్ణ, నాకు ఇద్దరూ సమానమే. నా కళ్ళ ముందు చిన్నది పెద్దదాన్ని కొట్టడానికి వస్తుంటే రాతల్లి కొట్టు, నీ సవతక్కను కొట్టు అని ప్రోత్సహించమంటావా అని గట్టిగా అంజయ్య అనేసరికి అపర్ణ మరో మాట మాట్లాడకుండా ఉంటోంది. తనకు తగిలిన గాయం గురించి అపర్ణ కూర్చొని బాధపడుతూ ఉంటుంది.
అందరూ అలా చూడకపోతే ఎవరైనా వచ్చి కొంచెం పసుపేసి కట్టు కట్టండి
అని అపర్ణ అంటోంది. ఇక అది విన్న గీత తనకు వినపడలేదు అన్నట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోబోతోంది. ఇక అది విన్న భర్త అంజయ్య ఇలా అంటాడు. నీ దగ్గరే ఉంది కదా నీ ముద్దుల కూతురి గీత, తనతో ఆ పసుపు రాయించుకొని కట్టు కట్టించుకో. ఎవరైనా ఎవరైనా అంటే ఎవరొచ్చి కడతారు నీకు కట్టు అని చెప్పి నందినిని తీసుకుని రూంలోకి వెళ్తాడు అంజయ్య. నందిని టాబ్లెట్ వేసుకుని నీళ్లు తాగి కింద పడుకుంటోంది. అక్కడి నుంచి అంజయ్య తిరిగి హాల్లోకి వస్తాడు. గాయంతో అపర్ణ బాధపడుతూనే ఉంటుంది. ఇక అది చూసిన గీత ఇలా అంటోంది.
చీచీ, నాకు రక్తాన్ని చూస్తేనే కళ్ళు తిరిగిపోతాయి. అలాంటిది ఆ గాయానికి పసుపు పూసి కట్టు కట్టాలా? నా వల్ల కాదమ్మా, సారీ
అని వాళ్ళ అమ్మతో చెప్పి అక్కడి నుంచి తన రూమ్కి వెళ్తోంది గీత. ఇక చేసేదేమీ లేక అంజయ్య వంటగదిలోకి వెళ్ళి పసుపు డబ్బా తీసుకొచ్చి అందులో నుంచి కొంచెం పసుపుని వేసి అపర్ణకు కట్టుకడతాడు. చూడు అపర్ణ, నేనొక్కటి చెప్తున్నాను విను. నిన్ను పెళ్లి చేసుకుని వచ్చినప్పటి నుంచి సవతి కూతురు అంటూ నందినిని ఎన్నో బాధలు పెట్టావు, ఎన్నోసార్లు కొట్టావు. అయినా నేను నిన్నేనాడు ఏమీ అనలేదు. ఎందుకంటే తల్లిగా నువ్వెప్పటికైనా అర్థం చేసుకుంటావనుకున్నాను. ఇక మాటల మధ్యలో ఏదో చెప్పబోతోంది అపర్ణ. కానీ అంజయ్య ఆ అవకాశం అపర్ణకు ఇవ్వకుండా తనే మాట్లాడుతూ ఉంటాడు. కానీ నువ్వు మాత్రం ఎప్పటికీ అర్థం చేసుకోవని నాకిప్పుడు అర్థమైంది. ఇప్పుడు నందిని కడుపుతో ఉంది, కనే వరకు ఉండనియ్యి. ఆ తర్వాత అల్లుడొచ్చి తీసుకెళ్తాడు. ఇంకెప్పుడు ఇక్కడికి పంపకని చెప్తాను నేను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అంజయ్య. అపర్ణ ఏమీ మాట్లాడకుండా అలా నొప్పితో బాధపడుతూ ఉంటుంది. అలాగే సోఫాలో పడుకుంటోంది. గీత తన రూంలో ఫోన్ మాట్లాడుతూ ఉంటోంది. నందిని ప్రశాంతంగా కింద పడుకుని ఉంటోంది. అంజయ్య కూడా తన రూంలోకి వెళ్ళి కింద పడుకుంటాడు. ఒక గంట గడిచిన తర్వాత అపర్ణకు మెలకు వస్తోంది. ఆలస్యం చేయకుండా కాలు నొప్పితో వంటగదిలోకి వస్తోంది. గ్యాస్ వెలిగించి అక్కడే ఉన్న ఇనపరాడ్ను తీసుకుని ఎర్రగా కాలుస్తోంది.
కుక్క చేత నన్నే కరిపిస్తావే, ఇప్పుడు చూడు నేను పడుతున్న బాధ ఎలా ఉంటుందో నీకు తెలుస్తుంది
అనుకుంటూ ఎర్రగా కాలిన ఇనుపరాడ్ను పట్టుకుని గీత రూంలోకి వస్తోంది అపర్ణ. తల్లి రావడం గమనించిన గీత గబుక్కున ఫోన్ పక్కన పెట్టేసి బుక్ తీసుకుంటోంది. ఎర్రటి ఇనుపరాడ్తో లోపలికొస్తోంది తన సవతి తల్లి అపర్ణ. అపర్ణ సైగ చేస్తోంది. గీత వెళ్ళి నందిని నోటిని గట్టిగా మూస్తోంది.
ఆ ఇనపరాడ్ను పట్టుకుని అపర్ణ నందిని దగ్గరికి వస్తోంది. ఇక ఆ తర్వాత ఏం జరుగుతోందో గర్భవతి సవతి కూతురు నాలుగో భాగంలో మనం తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.